అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం శ్రీ సుధామయి గారు రచించినటువంటి బృందావనమది అనే కథ విందాం. సరసమైన కథ. ఈ కథ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నవంబర్ పదకొండున సహారీ వీక్లీలో ప్రచురించబడినటువంటి కథ. మరి కథలోకి వెళ్దామా? ఆధ్యాత్మిక ప్రేమ నగరం మధుర, బృందావనం, నిధివనం. ఒక వేణువు నుంచి వెలువడుతున్న గంధర్వగానం ఎద ఎదను పలకరిస్తూ, ఎదలోని మదిని స్పృశిస్తూ ఆ బృందావనం అంతటా వ్యాపిస్తోంది. ఆ వేణునాదం సుగంధభరితమై సౌగంధిక పరిమళాలను వెదజల్లుతోంది. ఆ పరిమళాలు రోమాంచిత అనుభవాలను ప్రోధి చేస్తూ పరిభ్రమిస్తున్నాయి. ఆ వనంలో ఉన్న చెట్లు కృష్ణుని హృదయ గీతికల నుంచి ఉద్భవించిన తనూలతలై పెనవేసుకుని ఉన్నాయి. ఆ వేణుగానం క్రమంగా నిధివనం అంతటా వ్యాపించింది. అలలు అలలుగా తేలుతూ వస్తున్న ఆ గాన తరంగాలు అక్కడున్న చెట్ల కొమ్మలను స్పృశిస్తున్నాయి. ఆ వేణుగాన తరంగాల పరిభ్రమణ భ్రమణ వాస్తవమా? సంభ్రమ విభ్రమాశ్చర్యాలకు లోనైన ఆ క్షణంలో అక్కడ ఏం జరగబోతోంది? కాగల కార్యం కాలమే నిర్ణయిస్తుందా? మరి కథలోకి వెళ్దాం. మధుర railway station. వేణుగానమేదో పరిసరాల్లో తచ్చాడుతున్నట్టు, తన్మయత్వం తపనలతో తారట్లాడుతున్నట్టు శ్రీకృష్ణ పరమాత్ముడి పాదము సోకిన నేల మధురానుభూతిని కలిగించే మధుర. ఎటు చూసినా ప్రయాణికులు హడావిడి. అప్పుడే నిద్రలోంచి కనులు తెరిచినట్టు మధురలో ఆగింది. మధురానుభూతిని పదిలపరుచుకుంటూ రైలు మధురలో అడుగు పెడుతూ రైలులో నుండి కుడి పాదాన్ని నేల మీద పెట్టిన మధుమిత ఒక్క క్షణం చల్లని గాలి తెమ్మెర గంధర్వమై వినిపించినట్టుగా అనుభూతి పొందింది. కిందకు వంగి ఆ నేలను ముద్దాడింది. భార్య వెనకనే కొంగుచాటు గోపాలుడిలాగా, బుద్ధిమంతుడైన బాలుడిలాగా తానూ దిగాడు నందగోపాల్. ఒక్కసారిగా మనసుకేదో మాయ కమ్మినట్టు ఫీల్ అయ్యాడు నందగోపాల్. అప్రయత్నంగా భార్య భుజం మీద చేయి వేశాడు. వారిద్దరూ ముందుకు నడుస్తున్నారు. కృష్ణతత్వం మధురలో మధురంగా నెలకొని ఉంది అనటానికి గుర్తుగా ఎక్కడ చూసినా కృష్ణుని ఫోటోలు దర్శనమిస్తున్నాయి. కృష్ణుని చిత్రపటాలను చూస్తూ మదిలో భక్తిభావం ఉప్పొంగుతూ ఉండగా భక్తిగా మనసులో నమస్కరిస్తున్నాడు నందగోపాల్. చిరునవ్వు చెక్కు చెదరకుండా భర్తను అనుసరిస్తోంది మధుమిత. స్టేషన్ బయటకొచ్చారిద్దరు. అక్కడి నుంచి సరిగ్గా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న బృందావనానికి ఒక ట్యాక్సీలో బయలుదేరారు వారు. సాగుతున్న ప్రయాణంతో పాటు మధుమిత ఆలోచనలు కూడా సాగుతూ ఉన్నాయి.
ఇక తన పెళ్లి నందగోపాల్తో జరిగిన సమయానికి అతడికి బామ్మ తప్ప ఎవరూ లేరు. పెళ్లికి ముందే తనను బామ్మ గుడిలో ఒంటరిగా కలుసుకుని చెప్పిన విషయాలు తనకు గుర్తొస్తున్నాయి. అమ్మాయి మధు, పెళ్లికి ముందే నిన్ను ఇలా కలుసుకోవటానికి కారణం నా మనవడి గురించి నీకు కొంత తెలియచెప్పాలి. అది విన్న తర్వాత నువ్వు ఎలా స్పందిస్తావనే విషయం పక్కన పెడితే ఈ విషయం గురించి నీకు తప్పకుండా తెలియచెప్పాలని నిర్ణయించుకున్నాను అంటూ చెప్పటం ఆపింది. అదేమిటో చెప్పండి బామ్మగారు అంది మధుమిత ఎలాంటి తొట్రుపాటు లేకుండా. మధుమిత హావభావాలను గమనిస్తున్న బామ్మ తన మనవడికి సరైన అమ్మాయి అనుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చింది. అమ్మాయి, నా కొడుకు గోపాలకృష్ణ పేరుకు తగ్గట్టే ప్రవర్తించేవాడు. అందుకు తగ్గట్టే పెళ్ళై పదేళ్లైనా పిల్లలు పుట్టలేదు. ఎంతోమంది అమ్మాయిల పరిచయాలు, వ్యసనాలు వాడి జీవితాన్ని తల్లకిందులు చేశాయి. పదేళ్ల తర్వాత వాడి భార్య గర్భవతి అని తెలుసుకుని సంతోషపడే సమయంలో వ్యసనాలకు లోనై ఆస్తి మొత్తం హారతి కర్పూరంలా కరిగిపోయింది అని గ్రహించాడు. తేరుకునే సమయంలో నందగోపాల్ పుట్టగానే వాళ్ళ అమ్మ కన్నుమూసింది. అందుకు గోపాలకృష్ణ ఎంతగానో విచారించాడు. ఒక పక్క ఆస్తి కరిగిపోవటం, భార్య అకాల మరణం గోపాలకృష్ణను మరింతగా కృంగదీశాయి. ఆ బాధలు భరించలేక ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. పది నెలల పిల్లాడైన నందగోపాల్ని నా చేతుల్లో పెట్టి నా కొడుకు మరణించాడు. బామ్మ చెప్తూ కంటనీరు పెట్టుకుంది. అది చూసి తనకు కన్నీరొచ్చింది. బామ్మ బాధపడకండి అనటం తప్ప అప్పుడు తనేమీ మాట్లాడలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత తేరుకున్న బామ్మ మధుమితను చూస్తూ చెప్పసాగింది. అమ్మాయి మధు, నేను నా మనవణ్ణి నా కనుసన్నల్లో పెట్టుకుని పెంచాను. వాడు కూడా వాళ్ళ నాన్నలా ఎక్కడవుతాడో అనే భయంతో చిన్నప్పటి నుంచి వాడిని అమ్మాయిలకు దూరంగా, అమ్మాయిల పొడ కూడా తగలకుండా చేశాను. అదే క్రమంలో వాడు కూడా అలాగే పెరిగాడు. కానీ దేవుడిపై భక్తి, అపారమైన నమ్మకం ఏర్పడిపోయాయి. నేను అది కావాలి అని చేయకపోయినా నేను చేసే పూజలు, వ్రతాలు వాడి మనసులో ముద్ర వేసుకున్నాయి. ఇప్పటికీ కూడా నందగోపాల్కి భక్తి ఒకంత ఎక్కువే. పెళ్ళైన తర్వాత కూడా నీ దగ్గర వాడు ఎలా ప్రవర్తిస్తాడో అనే అనుమానం, భయం నన్ను తొలిచేస్తున్నాయి. అందుకే ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. సైకాలజీలో మాస్టర్స్ చేసిన నువ్వు నీ కాబోయే భర్తను మార్చుకోగలవనే నమ్మకం నీకు కలగాలి అంటే వాడి జీవితం గురించి నీకు మొత్తం తెలియాలని చెప్పాను అన్నది బామ్మ. అంతా విన్న మధుమిత, బామ్మ, నా కాబోయే భర్త గురించి మీరు నాకు చెప్పినవన్నీ గుర్తుంచుకుని మసలుకుంటాను. మీరేమీ భయపడకండి, మీ మనవణ్ణి నేను మారుస్తాను అని దృఢ నిశ్చయంతో బామ్మకు మాటిచ్చింది. ఇక తమ తొలి రాత్రి తాను గదిలోకి అడుగుపెట్టేసరికి తన భర్త నందగోపాల్ అప్పటికే గాఢ నిద్రలో ఉండటం గమనించింది. బామ్మ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే నందగోపాల్ చూస్తూ అలాగే నిద్రపోయింది. ఉదయం తాను లేచేసరికి అప్పటికే నందగోపాల్ పూజలో ఉన్నాడు. తర్వాత బామ్మ చేసిన టిఫిన్ తాను వడ్డిస్తే మారు మాట్లాడకుండా తినేసి తనకు బాయ్ మాత్రం చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలాగే దాదాపు పది రోజులు గడిచిపోయాయి. ఈ పది రోజుల్లో నందగోపాల్ మధుమిత మాటల్లో మాత్రమే దగ్గర కావటం బామ్మ గమనించింది. తర్వాత రోజు నందగోపాల్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బామ్మ మధుమితను పిలిచింది. అమ్మాయి, వాడు మారతాడని నాకు నమ్మకం నాకు సన్నగిల్లింది. ఇహ ఆ దేవుడైనా వాణ్ణి మారుస్తాడేమో చూడాలి అంటూ కృష్ణుడి ఫోటోకి దండం పెట్టుకుంది బామ్మ. అది చూస్తున్న మధుమితకు ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. బామ్మ వినండి అంటూ తనకు తట్టిన ఆలోచన బామ్మకు చెప్పింది. అది విన్న బామ్మ ఆలోచనలో పడిపోయింది. మరుసటి రోజే బామ్మ నందగోపాల్ని పిలిచి, నందు, నీకు పెళ్ళైతే బృందావనం వచ్చి నా మొక్కు తీర్చుకోవాలనుకున్నాను. కానీ నేను కాకుండా మీరిద్దరూ వెళ్ళి మొక్కు తీరిస్తే బాగుంటుందని నాకు అనిపించింది అని చెప్పింది బామ్మ. బామ్మ మాటలు వినగానే నందగోపాల్ తప్పకుండా వెళ్ళి నీ మొక్కు తీర్చొస్తాం బామ్మ అని చెప్పాడు. బామ్మ కాశీకి బయలుదేరుతూ నందగోపాల్ని మధుమితని మధురకు ప్రయాణం కట్టించింది. ఇక బృందావనం చేరుకున్నాం, దిగు మధు అని చెప్తున్న నందగోపాల్ మాటలకు తేరుకొని ట్యాక్సీ దిగింది మధుమిత. బృందావనంలో అడుగు పెట్టగానే ఒక అనిర్వచనీయమైన మధురానుభూతి వారిద్దరినీ తెమ్మెరలాగా స్పృశించిపోయింది. మనస్సులో తెలియని పారవస్యం కదులాడుతూ ఉండగా నందగోపాల్ మధుమిత చేయి పట్టుకుని మధు అని పిలిచాడు. పరిసరాలన్నిటినీ తన్మయత్వంగా చూస్తూ నడుస్తున్న మధుమితకు తన భర్త గొంతులో తొణికిసలాడుతున్న అనురాగం చూసి ఆశ్చర్యపోయింది మధుమిత. ఆ చిన్నపాటి మార్పుకు కారణం అక్కడ వాతావరణం, అక్కడ గాలిలో కృష్ణ ప్రేమతత్వం నిండి ఉండటమే అని అనిపించింది. భక్తిగా కృష్ణుణ్ణి స్మరిస్తూ ఏమిటన్నట్టుగా భర్తను చూసింది. ముందు మనం ఇక్కడ ఒక హోటల్ రూమ్ తీసుకుందాం అన్నాడు నందగోపాల్. సరే అంటూ మధుమిత నందగోపాల్ని అనుసరించింది. అక్కడికి దగ్గరలో ఉన్న హరే కృష్ణ ఆర్కిడ్ అనే హోటల్లో ఒక కాటేజీని అద్దెకు తీసుకున్నారు. సాయంత్రం ఆరు గంటల సమయానికి బృందావనంలో ఉన్న అన్ని ఆలయాలను మూసేస్తారని, మరలా రేపు ఉదయమే తీస్తారని హోటల్ సిబ్బంది నందగోపాల్కి వివరించారు. సరిగ్గా గంట సమయంలో ఇద్దరూ హోటల్ నుంచి బయటకు వచ్చారు. ఇక నిధివనం. నందగోపాల్ మధుమితలిద్దరూ బృందావనంలో స్థానికంగా పవిత్ర కుంజ్ అనే పిలువబడే నిధివనంలో అడుగుపెట్టారు. ఆ పవిత్రమైన వనం రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అక్కడ చెట్లు అన్నీ ఒకే పరిమాణంలో, దాదాపు ఒకే రకమైన ఆకారాల్లో ముడిపడిన కొమ్మలు మెలితిరిగి ఉన్నాయి. ఆ నిధివనం మొత్తం కృష్ణమాయ ఆవరించుకుని ఉన్నట్టుంది. అక్కడికి వచ్చిన వారందరినీ ఒక తన్మయత్వం ఆవరించుకుని ఉంది. అలాంటి తన్మయత్వానికే లోనై ఉన్న నందగోపాల్ మధుమిత చేయి పట్టుకుని నడుస్తున్నాడు. అక్కడున్న జంట తులసి చెట్లను భక్తిగా తాకి కళ్ళకద్దుకున్నాడు.
వెంటనే ఆ చెట్ల నుంచి వెలువడుతున్నట్టుగా ఉన్న మధురమైన వేణుగానం, ఆ వేణుగానానికి పరవశుడై ఉన్న నందగోపాల్ మధుమితతో ఎంత అద్భుతమైన వేణుగానమో అన్నాడు. ఆ మాటలు విన్న మధుమిత వేణుగానమా అంటూ ఆశ్చర్యపోయింది. కానీ తన భర్తలో కలుగుతున్న మార్పును గమనించి కృష్ణుడికి భక్తిగా నమస్కరించింది. ఆ నిధివనంలో అక్కడక్కడ కొన్ని రాతి ఫలకాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. వాటి మీద తాన్సేన్కి సంగీతం నేర్పించిన కృష్ణ భక్తుడు స్వామి హరిదాస్ గురించి ప్రస్తావించబడి ఉంది. అది చదువుతూ ముందుకు వెళుతున్న నందగోపాల్ని అక్కడున్న మరో రాతి ఫలకం ఆకర్షించింది. ఆ ఫలకం మీద నిధివనంలో ఉన్న చెట్లు మొత్తం గోపికా స్త్రీలు, శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా కొలువై ఉన్నాడని చెప్పే రంగమహల్ ఆలయం నుంచి శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి తన వేణుగానం వినిపిస్తాడు. ఆ వేణుగానం నుంచి వెలువడే ఆనంద తరంగాలు అలలు అలలుగా ప్రవహిస్తూ నిధివనం అంతటా వ్యాపిస్తాయి. ఆ తరంగ మాధుర్యానికి అక్కడున్న చెట్లన్నీ వివసత్వంగా తలలాడిస్తూ గోపికా స్త్రీలుగా మారిపోతాయి. రాధా సమేతుడై నిధివనంలోకి ప్రవేశించిన శ్రీకృష్ణుడు అక్కడ గోపికలతో ఆధ్యాత్మిక కార్యకలాపాలైన రాసలీలలు నిర్వహిస్తాడు. ఈ కార్యక్రమాన్ని సామాన్య మానవులెవరూ చూడలేరు. ఒకవేళ చూస్తే వారు తమ మతిస్థిమితాన్ని కోల్పోతారు. అదంతా చదువుతున్న మధుమిత నందగోపాల్కి ఒళ్ళు గగుర్పోటుతో పులకించింది. తర్వాత కృష్ణుడి గోపికల్లో ఒకరైన విశాఖకు రాసలీలా సమయంలో దాహం వేయటంతో తన వేణువుతో భూమిలో గుచ్చగా ఏర్పడిన నీటి బావి విశాఖ కుండ్ దర్శించారు. రంగుమహల్లోకి అడుగుపెట్టిన మధుమిత నందగోపాల్ అక్కడున్న పూజారి చెప్తున్న విషయాలను ఆసక్తిగా వినసాగారు. ప్రతిరోజు రాత్రి సమయంలో ఆ రంగుమహల్లోకి రాధాకృష్ణులు వస్తారట. గంధపు చెక్కతో తయారు చేసిన పానుపును ప్రతిరోజు ఏడు గంటల్లోపు పూలతో అలంకరిస్తారు. ఆ పానుపుకు దగ్గరలో తామర నీటితో పాటు మిఠాయిలు, ఇంకా కొత్త చీర, పాన్ ఆకులు, కంకణాలు ఉంచుతారు. సాయంకాలం హారతి తర్వాత నిధివనం తలుపులను మొత్తం మూసేస్తారు. ఆ సమయంలో అక్కడ ఒక చిన్న పక్షి కూడా ఉండదు. మరుసటి రోజు ఉదయం రంగమహల్ని తెరవగానే నిండుగా ఉంచిన తామర నీరు కొద్దిగానే ఉంటుందట. ఇంకా మిఠాయిలు సగం కొరికి ఉంటాయి, పానాకులు నమిలేసి ఉంటాయి. మొత్తంగా అక్కడ ముందు రోజు రాత్రి ఉంచిన వస్తువులన్నీ చెదిరిపోయి ఉంటాయట. ఇక హరే కృష్ణ ఆర్కిడ్లో కాటేజ్. రాహువు మెల్లమెల్లగా చంద్రుణ్ణి మింగాలనుకుని వచ్చి అక్కడున్న బృందావన కృష్ణుణ్ణి చూసి అంత ధైర్యం చేయలేక వెనక్కి వెళ్ళినట్టుగా అక్కడ ఉన్న కమ్ముకున్న కరిమేఘాలు మెల్లిగా తప్పుకున్నాయి. వాటి స్థానంలో వెండి వెన్నెల పరుచుకుంది. బాల్కనీలో నిలబడి ఉన్న మధుమిత దూరంగా కనిపిస్తున్న ప్రేమ మందిరాన్ని చూస్తున్న నందగోపాల్ వద్దకొచ్చింది. అటువైపుగా చూస్తూ నిలబడిన తన భర్తను తనకు అభిముఖంగా తిప్పుకుంది మధుమిత.
అప్పటికే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉన్న నందగోపాల్ మధుమితను పొదివి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. ఆ దృశ్యాన్ని చూస్తూ వారికి ఎదురుగా ఉన్న నిలువుటద్దం అనుభూతుల అద్దకాన్ని తనలో పదిలపరుచుకుంది. ప్రేమ మందిరం నుంచి ప్రేమ తరంగాలుగా వెలువడుతున్న వేణుగానం అతడి వీణులను సమ్మోహనంగా సోకింది. ఆ వేణుగానం అతడిని ఆవహించిందో అతడినే తనలో ఆవాహన చేసుకుందో తెలియదు. వెన్నెల తాను కూడా వివసురాలై వేణుమాధవుని ఆరాధించడానికి వచ్చినట్టున్న ఆ సమ్మోహన క్షణంలో ఒక్క క్షణం ఒక వెన్నెల కిరణం ప్రేమ మందిరం నుంచి ప్రతిఫలిస్తూ నందగోపాల్ కనులను సోకింది. నందగోపాల్లో చిన్నపాటి కలవరం. బృందావనం తాలూకా మహత్తో, తనను చుట్టేసిన తన అర్ధాంగి స్పర్శ తాలూకా అనుభూతో అర్థం కాని అయోమయం. అతడి చెయ్యి ప్రయత్నపూర్వకంగా అప్రయత్నంగా ఆమె వీపు నిమిరింది. ఆమె ఎదభాగం అతడి గుండె లయను వినిపిస్తోంది. అతడి చేతి వేళ్లు ఆమె చీర కుచ్చిళ్లను సుతిమెత్తగా లాగేశాయి. వెన్నెల కిరణాలతో కలిసిన వేణుమాధవుని వేణుగానం కిలికించితాలుగా మారి ఆ రాత్రి వారిరువురి జీవితాల్లో వెలుగులు నింపింది. బృందావనం దివ్యత్వం తాలూకా మహత్తులో అక్కడి నుంచి మెల్లమెల్లగా జారుకుంటున్న చంద్రుణ్ణి చూస్తూ, మది వినిపిస్తున్న సమ్మోహనమైన సూర్యోదయ సుప్రభాతాన్ని ఆలకిస్తూ మెల్లగా కళ్ళు తెరిచాడు నందగోపాల్. అప్పటికే వెళ్ళిపోయిన వెన్నెల తిరిగి నిద్రపోతున్న తన భార్య మొహంలో కనిపించినట్టుగా అనిపించగా తమకంగా ఆమెను మీదకు లాక్కున్నాడు. ఇక మధుర రైల్వే స్టేషన్ బయలుదేరటానికి సిద్ధంగా ఉన్న ట్రైన్లో ఒకరికొకరు ఎదురుగా కూర్చొనున్నారు నందగోపాల్, మధుమిత. భార్య కళ్ళల్లోకి అనురాగంగా చూస్తూ, ఇది మత్త గమ్మత్త ప్రశ్నించాడు నందగోపాల్. ఇది బృందావనమది చెప్పింది మధుమిత. ముందుకు కదులుతున్న ట్రైన్ నుంచి వెనక్కి తిరిగి బృందావనాన్ని చూస్తున్నాడు నందగోపాల్. మధుమితను చూస్తూ ఒక మాట అన్నాడు. ఏమిటా మాట అంటూ నందగోపాల్ ముందుకు వంగింది మధుమిత. అప్పుడు మంగళసూత్రం ముందుకు ఊగుతూ నందగోపాల్ ఎదభాగాన్ని తాకింది. మనం రోమాంచితమైన ఈ వేణుమాధవుడి బృందావనాన్ని మన పడక గదిలో ప్రతిష్ఠించుకుందామా అన్నాడు. ఆ పని నేను రాత్రే చేశాను అంటూ మధుమిత నందగోపాల్ చేయిని తన హృదయ భాగంలో ఆనించుకుంది. ఆ క్షణంలో అతడిలో వేల వేల ప్రకంపనలు. ఇక ఇంటికి చేరిన కొన్ని గంటలకి మధుమిత ఫోన్లో మాట్లాడుతోంది. బామ్మ, కాశీలో ఏం వదిలిపెట్టారో అర్థం కాలేదా? బామ్మ, నీ బాధలన్నీ వదిలేసిరా చెప్పింది మధుమిత. అప్పుడే అక్కడికొచ్చిన నందగోపాల్ బామ్మతో మాట్లాడుతున్న మధుమితను అపురూపంగా అలా చూస్తూ ఉండిపోయాడు. బామ్మతో మాట్లాడి గదిలోకి వచ్చిన మధుమితను చుట్టేస్తూ మధురాలను ఆహ్వానిస్తూ, నిన్ను మాత్రం నా చివరి శ్వాస వరకు వదిలిపెట్టను అన్నాడు నందగోపాల్. ఆ క్షణం ఆ గది బృందావనమది.
అదండి. కానీ రచయిత సుధామయి గారు ఆమె ఎంత చక్కగా వర్ణించారంటే, మొన్న సరసమైన కథ కూడా ఆ వర్ణించటంలో ఏదో ఒక రకమైన పట్టు ఉంది ఆమెకి. కానీ వెరీ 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 సూపర్ అనమాట. నిజంగా నాకైతే చదువుతుంటేనే ఎంతో ఆనందం అనిపించింది ఆ కథ చదువుతున్నప్పుడు. Thank you, thank you madam. అలాగే మీ అందరికీ కూడా నాకు ఇలాంటి మంచి మంచి కథలు చదవగలిగి, అలాగే నేను వినగ చదువుతూ నేను కూడా వింటూ ఉంటాను కదా, సో అలా వినగలిగే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా thanks.